అమ్మ దీని అమ్మమ్మ, ఇది ఇంట్లోకే విశ్వనాథ్ సినిమా, బయటకే రాఘవేంద్రరావు సినిమా చూపిస్తుందా? దీనికి అజయ్ గడి సినిమా చూపిస్తా.
చీ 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 చీ, ఈ మధ్య హీరోయిన్లు అందరూ క్లబ్ డాన్సర్లా తయారయ్యారు. వీళ్ళ బాబులు ఈ ఫోటోలు చూడరా.
బాబాయ్ బాబాయ్, నా ముద్దు చూడు.
మన గిరిజలాగా ఉందే.
గిరిజలా ఉంటాం కాదు, గిరిజ లాగేసుకుంది అది చూడండి.
అయ్యో, చేతిలో గ్లాస్ ఉంది చూడు. గ్లాస్ లో డ్రింక్ కూడా ఉంది, అది చూడు.
గిరిజా!
అహో, శత్రుల ఆర్తనాదం ఎంత శ్రవణానందంగా ఉన్నది. Plan B.
ఎక్కడ వాడు?
పైన ఎల్లి కుమ్మే.
ఇవాళ నిన్ను చంపి ప్రెస్ మీట్ పెడతాను.